హలో ఫ్రెండ్స్, చాలామందికి మనకు డౌట్ ఉంటుంది. మనము మనం వచ్చేసి మన నవగ్రహాలకు ఏ ఏ గ్రహంకు ఏమేమి మనము వస్తువులు పెట్టాలా, ఏ ధాన్యం పెట్టాలా ఏమని. ఆ ధాన్యంకు నేను చేస్తున్న ఈ చిన్న వీడియో. ఇక్కడ వచ్చేసి మన కడప నగరంలో ఇక్కడ వచ్చేసి మన ఎర్రమంకు సర్కిల్లో కొత్త శివాలయంలో ఇక navagrahalu ఉన్నాయి. ఈ నవగ్రహాల దగ్గర చాలా క్లారిటీగా పెట్టిండారు, ఏ గ్రహంకు ఏమేమో మనము అదే నవధాన్యాలు ఏమేమి ఇవ్వాలి ఏమని. ఈ నవధాన్యాలు మొత్తం నేను మీకు వీడియో రూపంలో చూపిస్తాను. చూసి దీన్ని బట్టి మీరు ఎప్పుడైనా మీకు ఏ దోషం ఉంటే ఆ దోషం తగినట్టుగా మీరు ఏమేమి అదే మన ధాన్యం వేయాలా ఏమనే దానికి ఆ గుళ్ళలో మనం ఎత్త వేయాలా. ఇప్పుడు సపోజ్ మీకు శని దోషం ఉంది, దా శని దోషం ఏమి వేయాలా, రాహు దోషం ఉంది ఏమి వేయాలా, చంద్ర దోషం ఉంది ఏమి వేయాలా, ఇట్లా ప్రతి ఒక్క దోషం ఉంటుందా. ఆ దోషాలకు మనం నేను ఈ వీడియో చూ చూపిస్తా. ఈ వీడియోలో మీరు చూసి మీరు ఆ దోశ దోషాలు పలాంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అందుకోసం నేను చేస్తున్న వీడియో. మా ఛానల్ను తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నాండి. శుక్రుడు, శుక్రుడికి వచ్చేసి అలసందలు చూసారండి. శుక్రుడికి మనం అలసందలు ఇవ్వాలా. బుధుడు పెసలు, గురుడికి వచ్చేసి శనగలు, కేతువుకి వచ్చి ఉలవలు, శనీశ్వరుడికి నువ్వులు, నువ్వులు అంటారు, నువ్వులు అంటారు, రెండు ఒకటే. రాహుకు మినుములు, అంగారకుడికి కందులు, ఇందా మీకు చంద్రుడు అని చెప్పాను కదా, చంద్రుడిని చూపిస్తా చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా మన సూర్య భగవానికి, ఇది సూర్యభగవానికి గోధుమలు. సూర్యభగవాన్ని దర్శించుకోండి. మొత్తం navagrahalu మొత్తం నేను చూపించాను ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.